హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంపై, సంక్షేమంపై భారీ ఆశలు అయితే పెట్టుకున్నారండి. అయితే గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన అనేక సమస్యలు, అపరిష్కృత డిమాండ్లు, ఆర్థిక ఇబ్బందులు వారిని తీవ్ర నిరాశకైతే గురిచేశాయి. అయితే ఈ నేపథ్యంలోనే గౌరవనీయులైనటువంటి ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఉద్యోగుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ త్వరలో ముఖ్యంగా ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో ఉన్నత స్థాయి సమావేశంలో నిర్వహించనున్నారనే వార్త ఉద్యోగ వర్గాల్లో నూతన ఉత్సాహాన్ని అయితే నింపిందండి. ఈ సమావేశం ఉద్యోగుల పాలిట వరప్రదాయినిగా మారుతుందని, వారి జీవితాల్లో సానుకూల మార్పులు తెచ్చే విధంగా కనీసం ఐదు కీలకమైన శుభవార్తలు ముఖ్యమంత్రి ప్రకటించే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ఉద్యోగ భద్రత, వేతన సవరణ, పదోన్నతులు, బకాయిల చెల్లింపులు, ఆరోగ్య పథకం మొదలగునటువంటి మరియు ఇతర సంక్షేమ ప్రయోజనాలపై ప్రభుత్వం స్పష్టమైన హామీలతో పాటు తక్షణ కార్యాచరణను ప్రకటించవచ్చనైతే ఆశిస్తున్నారండి. అంటే ఐదు కీలక విషయాల గురించి అయితే ఈ వీడియోలో ముఖ్యంగా ప్రభుత్వం ప్రకటించనున్న వాటి గురించి అయితే చర్చించుకుందాం. ముఖ్యంగా డిఏ డిఆర్ బకాయిలండి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రధాన అంశం కరువు భత్యం మరియు సహాయ, ముఖ్యంగా కరువు సహాయం, డిఆర్ బకాయిల చెల్లింపులు. జూలై రెండు వేల పద్దెనిమిది నుండి జూలై రెండు వేల ఇరవై మూడు మధ్య కాలానికి సంబంధించిన సుమారు ఆరు డిఏ డిఆర్లు అంటే సుమారుగా రెండు వందల పన్నెండు నెలల అరియర్స్ పెండింగ్లో ఉన్నాయండి. ఈ మొత్తం సుమారు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఉంటుందని అంచనా. ఒక్కొక్క ఉద్యోగికి, పెన్షనర్కి వారి బేసిక్ పే ఆధారంగా రెండు లక్షల నుండి సీనియర్ ఉద్యోగులకి ముఖ్యంగా ఎక్కువ బకాయిలు రావాల్సి అయితే ఉందని నాలుగు లక్షల పై మాటే. ఉదాహరణకి పంతొమ్మిది వేలు బేసిక్ వచ్చేవారికి సుమారు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, ముప్పై ఐదు వేలు బేసిక్ ఉన్న వారికి సుమారుగా రెండు లక్షల ఏడు రెండు పాయింట్ ఏడు లక్షలు, యాభై వేలు బేసిక్ వచ్చేవారికి సుమారుగా మూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు, ఒక లక్ష బేసిక్ పే వచ్చేవారికి సుమారుగా ఏడు పాయింట్ ఏడు సున్నా లక్షలైతే పైగానే రావాలైతే ఉందండి. ఇది కేవలం అంచనా మాత్రమే. ఖచ్చితమైన మొత్తం వ్యక్తిగత సర్వీసు మరియు బేసిక్ పే ఇంక్రిమెంట్లు మరియు కరోనా సమయంలో కేంద్రం నిలిపివేసిన మూడు డిఏలను, అంటే అవి కేంద్రం కూడా ఇంకా విడుదల చేయలేదు కాబట్టి అవి రాష్ట్రానికి కూడా రాకపోవచ్చు, మినహాయించిన తర్వాత లెక్కించబడుతుందండి. అయితే రాష్ట్రం ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఈ భారీ మొత్తాన్ని ఒకేసారి కాకుండా ఉద్యోగ సంఘాలతో చర్చించి ఆమోదయోగ్యమైన షెడ్యూల్ ప్రకారం విడతల వారీగా, అంటే ఉదాహరణకి ప్రతి త్రైమాసికానికి ఒకటి లేదా రెండు డిఏలు చెల్లించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం అండి. అయితే ఈ యొక్క సమావేశంలో చెల్లింపుల విధానం, కాలపరిమితిపై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం తన ఐదేళ్ల పాలనలో ఈ బకాయిలన్నింటినీ కూడా పూర్తిగా చెల్లించాలనే లక్ష్యంతో అయితే ఉందండి. దీనితో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన డిఏలు కూడా ప్రకటన చేయాలి. వాటికి సంబంధించి కూడా త్వరలో వెలువడే అంటే వీటికి సంబంధించిన ప్రకటన త్వర త్వరలోనే వెలువడే అవకాశం కూడా ఉందండి. ఇక రెండవది పన్నెండవ పిఆర్సీ వేతన సవరణ అండి. రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు వేతన సవరణ కోసం ఏర్పాటు చేయాల్సిన పన్నెండవ పిఆర్సీ ప్రక్రియ గణనీయంగా ఆలస్యమైంది. ఇది జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి అమలు కావాల్సి ఉండగా ఇప్పటికే చాలా కాలంగా గడిచిపోయింది. గత ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిటీ శ్రీ మన్మోహన్ రావు గారు చైర్మన్ రాజీనామా చేయడంతో ఈ ప్రక్రియ పూర్తిగా అయితే నిలిచిపోయిందండి. ముఖ్యమంత్రి చొరవ చూపించి అంటే ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు త్వరలోనే ఈ యొక్క అనుభవజ్ఞులైనటువంటి అధికారులతో కూడిన నూతన పిఆర్సీ కమిషన్ను నియమించే అవకాశం ఉంది. ఈ కమిషన్ నిర్దిష్ట కాల పరిమితితో అంటే మూడు నుంచి ఆరు నెలలు తన నివేదికను సమర్పించేలా ఆదేశాలు కూడా జారీ చేయవచ్చండి. ఇక పిఆర్సీలో అత్యంత కీలకమైన అంశం ఫిట్మెంటు. ఇది ఉద్యోగుల మూల వేతనాన్ని గణనీయంగా పెంచుతుంది. ఉద్యోగ సంఘాలు కనీసం ముప్పై ఐదు నుంచి నలభై శాతం వరకు కూడా ఈ యొక్క ఫిట్మెంట్ని అయితే ఆశిస్తూ ఉన్నారండి. మొత్తానికైతే ఈ కొత్త బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ అదేవిధంగా మిగిలిన ఇంక్రిమెంట్లన్నీ కూడా అలవెన్స్లు పెరుగుతాయి. ఇక పెన్షనర్లకు వచ్చేసి ముఖ్యంగా కొత్త బేసిక్ పే ఆధారంగానే పెన్షనర్లకు కూడా పెన్షన్ కూడా సవరించబడుతుంది. అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ స్లాబ్లను కూడా పునరుద్ధరించడం కూడా ఇందులో ఒక భాగంగా అయితే ఉండవచ్చండి. ఇక ఉద్యోగ సంఘాల డిమాండ్ వచ్చేసి త్వరితగతిన పిఆర్సీ కమిషన్ను నియమించి వారి వే నివేదికగా నివేదిక ఆధారంగా వెంటనే వేతన సవరణ అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు బలంగా కోరుతూ ఉన్నారు. ఇక మూడవది వచ్చేసి ఐఆర్ అండి. పన్నెండవ పిఆర్సీ నివేదిక రావడం, అమలు కావటం కొంత సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగించేందుకు ప్రభుత్వం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించే యోచనలో అయితే ఉంది. ఇది పెరుగుతున్న ధరల నుండి కొంత ఊరటనైతే ఇస్తుందండి. ఇక ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఇచ్చిన హామీల మేరకి ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ యొక్క ఐఆర్ శాతాన్ని ముఖ్యమంత్రి ఖరారైతే చేయవచ్చండి. ఉద్యోగ సంఘాలు కనీసం ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు శాతం వరకు కూడా ఐఆర్ని అయితే ఆశిస్తూ ఉన్నారు.
ఉదాహరణకి ముప్పై శాతం ఐఆర్తో ఇరవై వేలు బేసిక్ వచ్చేవారికి ఆరు వేలు అదనంగా రావటం జరుగుతుంది. నలభై వేలు బేసిక్ వచ్చేవారికి పిఆర్సీ అమలయ్యేంత వరకు కూడా పన్నెండు వేలు అదనంగా రావటం జరుగుతుంది. డెబ్బై వేలు బేసిక్ వచ్చేవారికి ఇరవై ఒక్క వేలు, లక్ష రూపాయలు బేసిక్ వచ్చేవారికి ముప్పై వేలు అదనంగా అయితే రావటం జరుగుతుందండి. ఈ ఐఆర్ పిఆర్సీ పూర్తి స్థాయిలో అమలయ్యే వరకు ఉద్యోగులకి ఆర్థికంగా అయితే చేయూతనైతే ఇస్తుంది మరియు పిఆర్సీలో సర్దుబాటు కూడా చేయబడుతుందండి. ఇక నాలుగవది పెండింగ్ బిల్లులండి. పేరుకుపోయినటువంటి గత కొంతకాలంగా ఈ యొక్క వివిధ రకాలైనటువంటి పెండింగ్ బిల్లులు, ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన ఇతర అంశాలపై కూడా ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా పదకొండవ పిఆర్సీ బకాయిలండి, ఇంకా కొందరికి చెల్లించాల్సి ఉంది. చివరి అంటే పదకొండవ పిఆర్సీ చివరి విడత బకాయిలను కూడా విడుదల చేయటం. ఇక రెం రిటైర్మెంట్ బెనిఫిట్స్, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి సకాలంలో అందాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంటు మరియు కమ్యూటేషన్, ఏపీజీఎల్ఐ ఫైనల్ పేమెంట్స్ వంటి కొన్ని ప్రయోజనాలను ఒక నిర్దిష్ట కాల పరిమితితో, అంటే ఉదాహరణకి రిటైర్ అయిన నెలలోన ఈ విధంగా ఒక ఒక నిర్ణయానికి వచ్చి ఈ విధంగా వాటికి సంబంధించి కూడా చర్యలు అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. ఇక ఏపీజీఎల్ఐ లోన్లు, క్లెయిమ్లు, సరెండర్ లీవ్లు, అదేవిధంగా టీఏ బిల్స్, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు వంటి వాటిని త్వరితగతిన పరిష్కరించడానికి ఒక యంత్రాంగాన్ని, పటిష్టమైనటువంటి ఒక యంత్రాన యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయటం. ఈహెచ్ఎస్ కార్డుల పనితీరును సమూలంగా మెరుగుపరిచి గుర్తింపు పొందిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో నగదు రహిత వైద్యాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా అందించటం, అవసరమైతే పొరుగు రాష్ట్రాల తెలంగాణ మరియు తమిళనాడు, కర్ణాటకలోని ప్రఖ్యాతిగాంచినటువంటి ఆసుపత్రుల్లో కూడా ఈ యొక్క సౌకర్యాలను విస్తరించడంపై నిర్ణయం తీసుకోవడం అండి. అయితే గత ప్రభుత్వం తగ్గించిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ స్లాబులని, అంటే డెబ్బై ఏళ్ళకి బదులు డెబ్బై ఐదేళ్ళకు పెంచిన దానిని తిరిగి పునరుద్ధరించి పాత పద్ధతి ప్రకారం డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు ఏళ్ళకి వర్తింపచేయటం. మహిళా ఉద్యోగులకి చైల్డ్ కేర్ లీవులని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా రెండు సంవత్సరాలకి పెంచటం మరియు పిల్లల సంఖ్యతో సంబంధం లేకుండా వర్తింపచేయటం. ఇక అన్ని జిల్లాల కేంద్రాలకి, ముఖ్యమైన పట్టణాలకి పదహారు శాతం హెచ్ఆర్ఏను వర్తింపచేయటం లేదా జనాభా ఆధారిత స్లాబ్లను సవరించటం. నిరంతర విధి నిర్వహణలో ఉండే పోలీస్ సిబ్బందికి పెండింగ్లో ఉన్నటువంటి టీఏ బిల్లు, సరెండర్ లీవ్ బిల్లులు, వీక్లీ ఆఫ్ అమలు వంటివి మంజూరు చేయడం. ఇక ఐదవది వచ్చేసి ప్రభుత్వ సేవల్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి లక్షలాది కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం మరియు ప్రభుత్వ శాఖల్లో ఖాళీల్లో భర్తీలపై కూడా ప్రభుత్వం స్పష్టమైన వైఖరిని ప్రకటించే అవకాశం అయితే ఉందండి.
అయితే గత గత ప్రభుత్వం కొన్ని స్లాబ్ శాఖల్లో మాత్రమే క్రమబద్ధీకరణ చేపట్టిన నేపథ్యంలో మిగిలిన అర్హులైనటువంటి కాంట్రాక్టు ఉద్యోగులందరినీ కూడా క్రమబద్ధీకరించే ప్రక్రియపై స్పష్టమైన హామీ లేదా దశల వారీగా కార్యాచరణ ప్రకటించే అవకాశం అయితే ఉందండి. ఇక ఏపీ సిఓఎస్ పరిధిలోని మరియు వెలుపల పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించడం, కనీస వేతనాలు సవరించి పెంచటం, సమాన పనికి సమాన వేతనం అమలు సాధ్యాసాధ్యాలను పరిశీలించటం, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఆరోగ్యశ్రీ అయితేనేమి, అమ్మఒడి లాంటివి వర్తింపు చేయాలి. ఇక ఈ ఈపీఎఫ్ సక్రమంగా అమలు వంటి అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకోవచ్చండి. వారికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు లేదా వేతనాల పెంపుపై కూడా ప్రకటన అయితే ఉండవచ్చు. ఇక కారుణ్య నియామకాలకు సంబంధించి రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న లక్షలాది పోస్టుల భర్తీకి మెగా డిఎస్సితో పాటు గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇతర కేటగిరీ పోస్టులు ఒక క్యాల క్యాలెండర్ని ప్రకటించడం, నియామక ప్రక్రియలను వేగవంతం చేయడం మరియు పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను త్వరితగతిన పూర్తి చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారైతే ఉద్యోగ సంఘాలతో జరపనున్న ఈ సమావేశం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుందండి. గత కొన్నేళ్లుగా నిర్లక్ష్యానికి గురై అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి ఉద్యోగ పెన్షనర్లకు ఈ సమావేశం ద్వారా తమకి న్యాయం జరుగుతుందని, తమ జీవితాల్లో సానుకూల మార్పులు వస్తాయని గంపెడు ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగ వర్గాల సంక్షేమానికి, వారి నైతిక స్థైర్యానికి, ముఖ్యంగా తద్వారా రాష్ట్ర పరిపాలన మెరుగుదలకి, ప్రజా సేవలు సమర్థవంతంగా అందించడానికి దోహదపడతాయని అయితే ఆశిద్దాం. ఈ సమావేశం అనంతరం వెలువడేటువంటి అధికారిక ప్రకటన కోసం రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఉత్కంఠగా అయితే ఉద్యోగ పెన్షన్లు ఎదురు చూస్తూ ఉన్నారండి. మొత్తానికి ఏపీ ఉద్యోగ పెన్షన్లకు తీపి కబురు అయితే రానుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.